కాబట్టి తల్లులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, బిడ్డలకు జ్ఞానమును, దైవ సంబంధమైన జ్ఞానం, లోక సంబంధమైన జ్ఞానం, జీవితంలో బ్రతుకుటకు కావలసిన జ్ఞానాన్ని తల్లులు లేక తర్వాత తండ్రులు ఇంటి వద్దనే నేర్పించాలి. ఇల్లే ఒక గొప్ప పాఠశాలగా ఉంటుంది ప్రారంభంలో. కాబట్టి ప్రియులారా, యేసయ్య జ్ఞానంలో పెరుగ పెరుగుతూ ఉన్నారు అంటే పన్నెండేళ్ల వయసులో తల్లి తల్లిదండ్రులు కూడానే వచ్చాడు యెరూషలేము. పన్నెండేళ్ల వయసు వరకు కూడా తల్లిదండ్రులు తనను కూడానే పెట్టుకుని తిప్పుతూ ఉన్నారు. స్వతంత్రత ఇవ్వలేదు యేసయ్యకు. He was complete human being. ఇక్కడ మనకు కనపడుతున్నారు ఆయన సంపూర్ణమైన మానవుడిగా, పూర్తిగా జ్ఞానంలో పెరుగుతున్నారంట. ఆయన జ్ఞానముతో నిండుకొనుచుండెను. అంటే జ్ఞానం నింపుకుంటా ఉన్నారు. నిండుకుంటాం అంటే ఏంటి? నిండు నిండుతూ ఉండమంటే ఏంటి? కొంచెం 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 రోజులు జరిగే కొద్దీ, సంఘటనలు చూసే కొద్దీ, పరిస్థితులు చూసే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ, చూచిన వాటిని విని వినిన వాటిని బట్టి, తెలుసుకున్న వాటిని బట్టి నేర్చుకుంటూ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ఉండాలన్నమాట. ఏదో ఒకరోజు నేర్చుకుంటే సరిపోదు. ఒక గొప్ప మానసిక శాస్త్రవేత్త ఇలాగన్నాడు, ఏ సైకియాట్రిస్ట్ ఏమన్నాడు తెలుసా? A man is a life time student అన్నాడు. మనుష్యుడు నిరంతర విద్యార్థి. ఏదో ఒక కొద్ది కాలం కాదు. నేను ఎప్పుడో నేను విద్యార్థి కాలంలో అంటాం మనం, నేను విద్యార్థిగా ఉన్నప్పుడు అంటాం కదా. నేను ఎప్పుడో ఎనభై ఆరులో నా కాలేజ్ స్టడీ ముగిసిపోయింది. ఆ తర్వాత ఏం చదివినా ప్రైవేట్గానే చదివాను. కాలేజ్ స్టడీ ఎనభై ఆరుతో ముగిసిపోయింది. నేను విద్యార్థిగా ఉన్నప్పుడు అనకూడదు, ఎందుకంటే నేటికి నేను విద్యార్థిని. Everybody is a learner, everybody is a life time student. బ్రతికి ఉన్నంత కాలము మన విద్యార్థులమే. ఈ సత్యాన్ని మర్చిపోకూడదు. అది పెట్టుకున్నప్పుడే మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేస్తాం. జ్ఞానాన్ని ఏం చేస్తూ ఉంటాం? నింపుకుంటూ ఉంటాం, నింపుకుంటూ ఉంటాం. జ్ఞానాన్ని నింపుకోవాలి, రోజు రోజుకి నింపుకోవాలి. మన జ్ఞాన సంపదను పెంచుకొని పెంపార చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ మనకు ఒక గొప్ప మాదిరిగా ఉన్నారు. జ్ఞానమును నింపుకుంటూ ఉన్నారు. మన పిల్లలు జ్ఞానంలో పెరగాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి జ్ఞానంలో పెరగాలంటే? బైబిల్లో మనం చూస్తే సామెతలు ఒకటి ఏడులో ఏముంటుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. తల్లులు మీ పిల్లలను దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా పెంచాలి. దేవుడంటే భయపడేలాగా పెంచండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూర్చుని మందిరి మెడల తక్కువ భావం కలిగేలాగా మాట్లాడుకోవద్దు ఇంటికాడ. మందిరమును, దేవునిని, సన్నిధిని అంటే భయము భక్తి కలిగినట్టుగా ఉన్నతమైన స్థితిలోనే మనం మాట్లాడి పెంచాలి. అర్థమైందా చెప్పండి? రేపు పొద్దున్న లేకపోతే మనం బాధపడాలి.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. నూట పంతొమ్మిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నూరులో మనం చూస్తాం. దేవుని వాక్యాన్ని ఎవరైతే చదువుతారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే ధ్యానిస్తారో, దేవుని లేఖనాలు ఎవరైతే పఠిస్తారో వారికి శత్రువులకు మించిన జ్ఞానం, వారికి బోధకులకు మించిన జ్ఞానం, వారికి వృద్ధులకు మించిన జ్ఞానం ఉంటుందని కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. ఉందా? శత్రువులకు మించిన జ్ఞానం, వృద్ధులకు మించిన జ్ఞానం, బోధకులకు మించిన జ్ఞానం. చూసారు ఎక్కడా ఎక్కడుంది? In the word of God. వాక్యంలో, వాక్యమును చదువుటను బట్టి, వాక్యమును పఠించుటను బట్టి, వాక్యమును కంఠస్థం చేయటాన్ని బట్టి, వాక్యాన్ని ధ్యానించటాన్ని బట్టి వాక్యము వలన మనం జ్ఞానవంతులవుతాం. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. సామెతలు రెండు ఆరులో చూస్తాం అన్నమాట. ఆయనే జ్ఞానమిచ్చేవాడు. మరో చోట చూస్తాం, ఆయన జ్ఞానమునకు మితి లేదని ఉంది ఇంకొక చోట. ఆయనే ఇవ్వాలి జ్ఞానం అంటే ఆయన వాక్కును చదువుట ద్వారా జ్ఞానాన్ని పొందుకోవాలి. ఇప్పుడు అడుగుతా ఉన్నాను, తల్లులు తండ్రులు, మీ పిల్లలు బైబిల్ చదివేవారుగా మీరు పెంచుతున్నారా? నేను ఇప్పుడు మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను, పిల్లలు బైబిల్ చదివేలా చూసుకోండి మీరు. లేకపోతే రేపు పొద్దున్న మనం చదివించలేము వాళ్ళతోటి. చదివారా చదవండి అని చెప్పడం వరకే, చదవరు వాళ్ళు. తర్వాత ఈ రుచి ఏంటో తెలియకపోతే, బాల్యంలోనే ప్రారంభించకపోతే, చిన్న వయసులోనే నేర్చుకోకపోతే పెద్ద అయిన తర్వాత వారు వినరు, మాట వినరు, చదవరు. The least bother about the word, they don't read the word daily. వాక్యం చదవటం అవసరతగా, అక్కరగా, మస్ట్, తప్పక చదివేదిగా చేయించాలి పిల్లలతో. దేవుని వాక్యము చదువుట వలన జ్ఞానవంతులు అవుతారు మన పిల్లలు. Reading the word, reading the word. మరలా చెప్తా ఉన్నాను, reading the word will benefit your children. మీ పిల్లలకు మేలు కలుగు చేస్తుంది. నేను అంత తెలివైన వాడిని కాదు, కానీ నా circle, beyond my circle also many people consider me as a wise man. ఎందుకో తెలుసా? నేను చెప్తాను, I'm not, నేను వైజ్ కాదు, తెలివైన వాడిని కాదు. మీరు చాలా క్లవర్గా ఉంటారంటున్నాడు మొన్నే ఈ వారంలో ఒక ఆయన. అసలు క్లవర్ కూడా కాదు, I'm neither wise nor clever.
జ్ఞానవంతుడిని కాదు, తెలివైనవాడిని కాదు. ఈ రెండింటికి వ్యత్యాసం చెప్పాను ఒకసారి, టైం లేదు కాబట్టి చెప్పను నేను. జ్ఞానం వేరు, తెలివి వేరు, ఇది కాదు. కానీ people who look at me, people who hear my words, people who have personal relation with me, maybe in terms of friendship, they consider me a wise man and a clever fellow. You know why? Only because of the word of God. కేవలము దేవుని వాక్యము వలననే, వాక్యము చదువుట వలన, వాక్యమును ధ్యానించుట వలన, వాక్యమును బట్టి జ్ఞానవంతులు అవుతారు. ప్రియులారా, మీ పిల్లలు బైబిల్ చదివేవారుగా పెంచండి. మరలా చెప్తున్నాను, ఇప్పుడే చిన్న వయసులోనే కనుక మనం వారిని అలా తయారు చేయకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళతో చదివించలేం. మొక్కై వంగనిది మానై వంగునా? వంగదు, వంగదు. మూడో తరగతికి వచ్చేసరికి ముప్పై తిప్పలు పెట్టేస్తున్నారు పిల్లలు ఈ రోజుల్లో కదా. కాబట్టి బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు. సామెతలు ఇరవై రెండు ఆరు. వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి, అంటే ఎప్పుడు నేర్పించాలి? Train up a child when he's, ఏమంటే చదవండి.
బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము.
Train up a child when he's young, he will not depart from it when he's old అని ఉంటుంది ఇంగ్లీష్లో. Train up a child when he's young. చిన్న పిల్లాడు కన్నప్పుడు నేర్పించాలంట. పెద్దోళ్ళు అయిన తర్వాత వంచలేం. దెబ్బ కొడుతుంటే అప్పగించేస్తారు వీపు అంతే, కొట్టు అంటారు. దెబ్బలకు భయపడరు, తిట్లకు భయపడరు, కొట్లకు భయపడరు, దేనికి భయపడరు. కాబట్టి teach them when they are young, very little, చిన్న పిల్లలు కన్నప్పుడు. ఇప్పుడు పిల్లల్ని అడుగుతున్నాను, చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. ఏమా ఈరోజు మీరు బైబిల్ చదివారా పొద్దున్న? ఏం చదువు? సామెతలు రెండో అధ్యాయం చదువు. నువ్వేం చదువు? మలాకి రెండో అధ్యాయము ఏంటో. ఇంకెవరైనా చదివారా బైబిల్? నేను నర్సాపురంలో చదువుకున్నాను. ఒక రెండు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పాటు ఒక చిల్డ్రన్ హోమ్లో చదివాను. చదివినప్పుడు ఆదివారం పూట, నెలలో నాలుగు ఆదివారాలు ఉంటాయి, రెండు ఆదివారాలైనా వారం విడిచి వారం మా అయ్యగారు వచ్చేవారు. సాయంకాలం మీటింగ్ జరిగేది మా అందరికీ హాస్టల్లో భోజనానికి ముందు. వచ్చిన వెంటనే పాప ఆయన ఏం అడిగేవారు తెలుసా? మీరు బైబిల్ చదివారా, ఈరోజు చదివారా, చదివిన వాళ్ళు చేయొత్తండి అని అడిగారు. మేము ఎవ్వరు ఎత్తేవాళ్ళం కాదు, ఎందుకంటే మేము ఎవ్వరూ చదివేవాళ్ళం కాదు. ఒకడు మాత్రం ఎత్తేవాడు, వాడు పేరు శామ్యూల్ వెస్లీ, నా ఫ్రెండ్. వాడు ఒక గొప్ప దైవజనుని కుమారుడు, కైకలూరు వాళ్ళది.
ఇది ఎప్పుడు సంగతి? డెబ్బై ఆరు డెబ్బై ఆరులో జరిగిన సంగతి చెప్తాను. వాడు ఎత్తివాడు చెయ్య, టక్కన ఎత్తివాడు. ఏం చదవరో అనువారు మా అయ్యగారు. అంటే నూట పదిహేడో కీర్తన చదివానండి అనేవాడు. ఏంటి చెప్పు అంటే యెహోవా కృప మనలో హెచ్చుగా ఉన్నది కాబట్టి అని చెప్పేసేవాడు. రెండే రెండు చరణాలు. మైగారే కొట్టండి రా, చప్పట్లు కొట్టండి, సిగ్గు తెచ్చుకుంటారు పెద్దవాళ్ళారా, బుద్ధి లేదు మీకు అనేవాడు. అందరూ చప్పట్లు కొట్టేవాళ్ళు. నేను అసలు అప్పటి నుంచి కూడా చాలా క్రిటికల్ పర్సనాలిటీ మనది. నేను చాలా చాలా వెంటనే ఒక వ్యక్తిని నమ్మేను. నేను మొదటి వారం నేను కూడా చప్పట్లు కొట్టాను. రెండో వారం నేను చదవలేదు, ఎవరు ఎత్తలేదు. రెండోసారి వీడెత్తి హెడ్ చేయి, అయ్య బాబు ఈవేళ కూడా చదివేశాడా అనుకున్నాను. ఏం చదువు? నూట పదిహేడో కీర్తన అండి అన్నాడు. నాకు ఎక్కడో అనుమానం కలిగింది, మొన్న అలాగే చెప్పినట్టున్నాడు, ఇది కరెక్టా కాదా అనుకున్నాను. చెప్పురా అంటే యెహోవా కృప మనలో హెచ్చుగా అని చెప్పేశాడు. అయ్యగారు మళ్ళా చప్పట్లు కొట్టించారు. మళ్ళీ రెండు వారాల తర్వాత వచ్చారు మూడోసారి. బైబిల్ చదివారా మొన్న నుంచి చెప్తున్నాను, ఆయ్ చదవమండి అని ఎవడని లేదు, ఒక్కడే అన్నాడు. ఎవడాడు? Samuel Wesley. ఏం చదివారా? నూట పదిహేడో కీర్తన అండి అన్నాడు అని చెప్పేసేవాడు. నాకు అనుమానం పెరిగిపోయింది. ఎస్, నేను విన్నది కరెక్టే, మూడు వారాల నుంచి ఇదే చెప్తున్నాడు వీడు అనుకున్న. నాలుగో వారం చెప్తే చూద్దాం అనుకున్నా, నాలుగో వారం కూడా అదే చెప్పాడు. అయ్యగారికి మాత్రం పెద్దోళ్ళకి గుర్తుండదు కదా, ఆయనకు పాపం అంత జ్ఞాపకం లేదు. చప్పట్లు కూడా చాలా వెరీ గుడ్, వండర్ఫుల్, బుద్ధి తెచ్చుకుని రా వీడిని చూసి ఎంత గొప్పవాడు వీడు అని వాడు పొగిడేస్తా ఉన్నారు. శామ్యూల్ జాన్ గారు ఉంటారు కదా, వాళ్ళ నాన్నగారు అజరయ్య గారు. పొగనిచ్చి పొగనిచ్చి నేను అయ్యగారండి అన్నాను. ఏంటి అన్నాడు. అయ్యగారండి ప్రతి వారం నూట పదిహేడో కీర్తన చెప్తా ఉన్నాడండి. మీరు గమనించారా? ప్రతి వారం నూట పదిహేడే చెప్తున్నాడు అన్నాను. అలాగా అన్నాడు. ఆడే కాదు నేను చెప్పేస్తానండి, నేను చెప్పేసాను. ఏంటి నూట పదిహేడో కీర్తన ఆడు నాలుగు వారాలు చెప్పేశారు, కంటతో వచ్చేసింది. నేను చదువు కాదు, రెండే రెండు చరణాలు చెప్పేశాను. అప్పుడు అర్థమైంది ఏంటి, పాపం వాడు చదివేవాడు కాదు, పాస్టర్ గారు కొడుకు కాబట్టి అలా కొన్ని కంఠస్థ పెట్టిన కీర్తనలుండి అందులో భాగంగా తేలిగ్గా కంఠస్థ పెట్టిన కీర్తన చెప్పేవాడు పాపం. విచిత్రం ఏంటంటే నా ప్రియమైన స్నేహితుడు, చాలా మంచి స్నేహితుడు వాడు, పదిహేను సంవత్సరాల క్రితం అనుకుంటాను, లేదా పద్నాలుగు సంవత్సరాల క్రితం సేవకుడు అయ్యాడు. ఆయన మంచి సేవ చేస్తూ ఉండేవాడు. భార్యను ఎక్కించుకుని సైకిల్ మీద మోటార్ సైకిల్ మీద ఆదివారం ఉదయం మందిరానికి వెళ్తుంటే వెనకాల నుంచి లారీ కొద్దీ ఆయన చనిపోయాడు.
నా స్నేహితుడు. చాలా విచారం కలుగుద్ది అలాంటి జ్ఞాపకం చేసుకుంటే. ఈరోజు ఎందుకో బైబిల్ గురించి చదివేటప్పుడు నాకు ఇదే గుర్తు వస్తుంది, సామ్యూల్ వెస్లీ గుర్తొచ్చాడు. Monday Samuel Wesley, it's a very nice fellow. కనీసం అదన్నా చదివేవాళ్ళం కాదు మేము, నూట పదిహేడు అన్నా చదవాలి బైబిల్. భయభక్తుల వలన జ్ఞానం, బైబిల్ వలన జ్ఞానం, తర్వాత దేనివల్ల తెలుసా? యాకోబు ఒకటి ఐదు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువు అనడలు అతడు దేవుని అడగవలెను. అంటే ప్రార్థన చేయాలి, ప్రార్థన వలన జ్ఞానం. ఆయన ధారాళంగా ఇస్తాడంట. ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నా జ్ఞానం దయచేయండి నాయనా, నాకు తెలివి దయచేయండి నాయనా, చదువు రావట్లేదు నాయనా, గుర్తుండట్లేదు నాయనా, అయ్యో నా కుటుంబాన్ని చక్కబెట్టుకోలేకపోతున్నాను, జ్ఞానం లేదు, నా జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి అడిగావా? ప్రార్థన చేస్తే ఆయన ధారాళంగా జ్ఞానం ఇస్తాడు. అంటే బిడ్డలకు ప్రార్థనలో పెంచాలన్నమాట బిడ్డల్ని. మూడవదిగా సామెతలు పదమూడు ఒకటిలో చూస్తాం. ఇది తండ్రులకు, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగను. తండ్రులు పిల్లల్ని కొట్టాలి. ఏం చేయాలి? కొట్టాలో కొట్టాలి, పిల్లల్ని గట్టిగా కొట్టాలి, కొట్టాలి పిల్లల్ని. అవసరత అయితేనే, ఏదో సరదాగా అస్తమానం బాధ వేయటం కాదు. No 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 when it is necessary. అవసరత అయినప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యేసరికి మన పిల్లల్ని, మొన్నసారో ఒక ఆవిడ అంటుంది, ఆయన కోసం ప్రార్థన చేయండి, ఈ మధ్య మాట వింటలేదండి. ఎవరమ్మా ఆయన కోసం ప్రార్థన చేయటం? ఆయన ఆయన ఎందుకు వింటలేదు? ఏమన్నా చెడ్డ అలవాట్లు ఏమన్నా అయినాయా? కాదు కాదండి కాదండి మా అబ్బాయి గారి కోసం. ఏంటి అనవసరమైన గౌరవాన్ని, అవసరత లేని గొప్పతనాన్ని ఇచ్చి ఓ ఎక్కించేస్తాం మన పిల్లల్ని ఎక్కడికో. ఆడు ఎక్కేస్తాడు, ఇంక దిగడు. ఇంకా వాడిని ఎక్కించామా దిగడు. ఇంకా జాగ్రత్త జాగ్రత్త. వాడు ఎంత పెద్దోడైనా వాడు నీకు కుమారుడే, నీ కడుపున పుట్టినవాడే. వాడు ఎంత పెద్దోడైనా వాడు ఇంతే నీకు. అలా చూడగలిగినాడు బిడ్డల్ని శిక్షించగలుగుతాం, దండించగలుగుతాం, బుద్ధి చెప్పగలుగుతాం, సరి చేయగలుగుతాం. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగను. బైబిల్లో మనం చూస్తాం, బెత్తము వాడని వాడు కుమారునికి విరోధి. బెత్తం వాడకపోతే విరోధి. సామెతల కింద మరొక చోట ఏముందో తెలుసా? కుమారుని ప్రేమించువాడు వానిని గద్దించాడు, శిక్షిస్తాడంట. మా ఆయనకండి, మా అబ్బాయి అంటే చాలా ప్రేమ అండి, అస్సలు కొట్టడండి అంటాం మనం. ఏంటి చాలా ప్రేమ అంటే అస్సలు కొట్టడండి. అంటే ప్రేమ అంటే కొట్టరా? బైబిల్ ఏం చెప్తుంది? ప్రేమ ఉంటేనే కొట్టాలంట, ఎందుకంటే బాగుపడాలని. తల్లులు తండ్రులు బిడ్డల్ని శిక్షించాల్సినప్పుడు ఏం చేయాలి? శిక్షించాలి. బుద్ధి చెప్పాల్సినప్పుడు ఏం చేయాలి? బుద్ధి చెప్పాలి. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగను. కొడుతున్నారా? When was the last time you you have just used cane to correct your child? మీ బిడ్డను సరిచేయటానికి నువ్వు బెత్తం వాడు ఎంతకాలం అయింది? నెలలైందా? సంవత్సరం అయిందా? అయ్యో మీసాలు వచ్చేస్తున్నాయి కదా మానేసావా? ఆలోచించు. బుద్ధి చెప్పాల్సిన బుద్ధి చెప్పాలి. బెత్తం వాడమన్నాడు కానీ చెయ్యి, కర్ర, చెప్పు, పెద్దలా కర్ర, కర్ర అంటే ఇది ఇంతలా చెప్పు, అవి కాదు. జుట్టు అట్టుకుంటే టక్ టక్ నేలనేసుకో, అది కాదు, అది కాదు. చేతులు ఏదుంటే అది విసిరేయటం కాదు. కత్తిపీట ఉంటే కత్తిపీట, కత్తి ఉంటే కత్తి, డేసా ఉంటే డేసా, విసిరేయటం కాదు. బెత్తము సుర్రు తగలాలన్నమాట. బెత్తము వాడాలి జ్ఞానవంతులు అవ్వాలంటే. ఆ తర్వాత పిల్లలు మీకే జ్ఞానం కావాలంటే మీరేం చేయాలి తెలుసా? ఇరవై వచ్చిన పదమూడు ఇరవైలో జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడు అవుతాడు. ఏం చేయాలంట? జ్ఞానుల సహవాసం చేయాలి, అప్పుడు జ్ఞానం గలవారు అవుతారు. ఒక ఆయన అన్నాడు, tell me your friend, I tell who you are. నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నువ్వెవడో చెప్తాను అన్నాడు. స్నేహితులు మంచి వాళ్ళు అయి ఉండాలమ్మా, మంచి స్నేహితులు అయి ఉండాలి మన పిల్లలకి. మన పిల్లలకి మంచి స్నేహితులు ఉన్నారా లేదా తల్లిదండ్రులు గమనించుకుంటూ ఉండాలి. అరే మీరు కూడా మంచి స్నేహితులనే ఎంపిక చేసుకోండి. చెడ్డోడితో తిరిగితే నువ్వు చెడ్డోడు అయిపోతావు. బైబిల్లో ఒకడు ఉన్నాడు, వాడు కొంచెం పెద్దోడు అయ్యేసరికి ఒక ముఠా చేరింది వాడి దగ్గరికి. వాడు మొత్తానికి తండ్రి మీద దెబ్బలాడి కొట్లాడి ఏం చేశాడు? నా ఆస్తి నాకు ఇచ్చేయమన్నాడు. ఎవడు వాడు? అది ప్రాడిగల్ సన్. ఆస్తి తీసుకుని వెళ్ళిపోయాడు. స్నేహితులంతా దాన్ని దుర్వ్యాపారం వల్ల పాడు చేశారు. ఇప్పుడు ఏమీ లేరు, స్నేహితులు లేరు, డబ్బు లేదు. మళ్ళా వాళ్ళ నాన్న కనపడుతున్నాడు. స్నేహితులు ఎప్పుడు పాడు చేస్తారు మనల్ని. అందుకే తిమోతి రెండో పత్రిక రెండు ఇరవై రెండులో ఒక మాట ఉంటుంది, యవనేస్తుల నుంచి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయవారితో కూడా విశ్వాసమును ప్రేమను వెంటాడాలంటండి. అంటే ప్రభువుకు ప్రార్థన చేయవారితో స్నేహం చేయాలి. కొరింథీ పదిహేనులో చూస్తాం, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చేర్పునని. కాబట్టి మంచి స్నేహితులు కావాలి. జ్ఞానం గలవాడు జ్ఞానం కలిగిన వాడితో స్నేహం చేస్తాడు. అలరోడు అలరోడితో కలిసి తిరుగుతాడు. చదువుకున్న వాళ్ళంతా ఒక గ్రూప్ గ్రూప్గా ఉంటారు. కాలేజీలో రుబాబ్ బ్యా బ్యాచ్ అంటారు. ఆ రుబాబ్ బ్యాచ్ అంతా ఒక గ్రూపులో ఉంటారు. నువ్వు ఏ గ్రూపులో ఉన్నావు? ఏ గ్రూపులో ఉన్నావు నీవు?
నీ ఫ్రెండ్ అని ఎంపిక చేసుకోవడం ఒక గొప్ప కసరత్తు, అది గొప్ప పని. అది సరైన స్నేహితుడిని, సరైన స్నేహితురాల్ని ఎంపిక చేసుకో. లాంగ్ టర్మ్ రిలేషన్ ఉండాలి ఎప్పుడు కూడా. షార్ట్ టర్మ్ రిలేషన్స్ కోసం మనం అరులు జాచి సరదాల కోసం, సుఖాల కోసం పరిగెట్టకూడదు. Relation should be long term. All my childhood friends are still, even today they are my friends. నా చిన్ననాటి స్నేహితులు, సెలెక్టివ్ స్నేహితులు ఉన్నారు నాకు. Only few people who are selected to be my friends. I selected them. So I continue to have friendship with them. నేను ఎవరితో సంబంధం కట్ చేసుకుని ఎప్పుడు కూడా ఒకసారి మొదలుపెట్టానంటే, if I start friendship or relation with anybody, any kind of relation, ఫ్రెండో, బ్రదరనో, లేకపోతే ఒక విద్యార్థిగానో, లేక ఒక విశ్వాసిగానో, లేక ఒక నాకంటే పెద్దోడు అన్నగానో, if I have any kind of relation or any kind of friendship, I will continue. You know you know why? I select quite a few people. కొద్ది మందిని మాత్రమే ఏర్పాటు చేసుకుంటాను. ఇంత మహానగరంలో, ఇంత తణుకు నగరంలో సేవకుల గుంపులో ఓన్లీ వేలి మీద లెక్క లెక్కింపబడిన వారు మాత్రమే ఉన్నారు నాకు. Only few people. I don't mingle with everybody. అందుకే పీపుల్ కన్సిడర్ మీ, అబ్బో ఈయన పెద్ద పోజు కొట్టేస్తాడు, పెద్ద కలవడు అనుకుంటారు. కానీ అది కాదు, not that. ఎవరితో తిరుగుతున్నామో వారి ప్రభావం మన మీద ఉంటుంది. ఎవరితో తిరుగుతున్నామో వారి లక్షణాలు మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా తిరగాలి. సోదరులు సోదరులు, పిల్లలు, బాలురు బాలికలు, మంచి స్నేహితులను ఎంపిక చేసుకోండి. మంచి స్నేహం వల్ల జ్ఞానవంతులు అవుతారు. ఎవరు నీ స్నేహితుడు అని అడిగితే ఓసారి చెప్పారు, స్నేహితులు ఎవరు? స్నేహితుల రోజున అడుగుతున్నది, స్నేహితుల దినోత్సవం రోజుని ఇప్పుడు అడగట్లా. కాబట్టి ఈలోగా మంచి స్నేహాన్ని చూసుకో. If you find anything which is against the word of God in your friend, దేవుని వాక్యానికి వ్యతిరేకమైనది ఏదైనా నీ స్నేహితులను నువ్వు కనుగొంటే కట్ చేసేయి స్నేహం, తప్పేం లేదు. హలో అంటే హలో వరకు వెళ్ళు, దెబ్బలాడొద్దు, కొట్లాడొద్దు, తిట్టొద్దు, ఏ నీ నచ్చలేదురా అనొద్దు. హలో అంటే హలో వరకే ఉండు. ఏదని చేత I'm busy, I'm sorry, I'm busy అని చెప్పేసి try to escape and seek for another fellow who is a better one, who is a is a good one. కాబట్టి మంచి స్నేహము జ్ఞానవంతులు చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞానమందు పెరిగారు. ఇవన్నీ చాలాని విషయాలు ఉన్నాయి. ఎందుకని జ్ఞానం గురించి చెప్పాలని బాగా ఆశపడ్డాను. ముగింపులోకి వస్తున్నాను నేను.
యేసు ప్రభువారు జ్ఞానంతో నిండుకున్నారు, ఎదుగుచూ ఉన్నారు, బలము పొందుకుంటూ ఉన్నారు, దేవుని దయ పొందుకుంటూ ఉన్నారు. ఆయన మందిరములో ఉండి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకేం చేస్తున్నారు తెలుసు? ఆయన ఆయన పెద్దల మాట ఆలకిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులకు లోబడుచుండెను. యాభై ఒకటిలో దేవుని మందిరములో ఉన్నారంటండి ఆయన యేసయ్య. దేవుని అక్కడ బోధకుల మాట వింటా ఉన్నాడు, వారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు, తెలియని అడిగి తెలుసుకుంటా ఉన్నారు. మందిరానికి వదులుతున్నాం మన పిల్లల్ని? చెప్పండి, మందిరానికి వస్తున్నారా పిల్లలు? మీరు యేసుప్రభు వారు మందిరంలో ఉండిపోయారు, వాళ్ళ అమ్మోళ్ళు వెళ్ళిపోయారు, రెండు రోజులు ప్రయాణం. ఇతర విశ్వాసాలకు చెందినవారు, నేను మతాల పేరు చెప్పను కానీ ఇతర విశ్వాసాలకు చెందినవారు వారు సండే స్కూల్స్ పెడుతున్నారండి. మనోళ్ళు సండే స్కూల్లో ఫెయిల్ అయిపోయాం మనం. పిల్లలు దేవుని సన్నిధిలో కనబట్టలేదు. అరే నాకు తెలుసు, మన సంఘంలోనే మా పాప పెద్దదయిందండి, సండే స్కూల్కి మాన్పించేశాను నాన్న. వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా సండే స్కూల్కి వచ్చిన పిల్లల జీవితాలు నా ఇప్పుడు కన్సి ఇప్పుడు నేను చూస్తే బేరీజ్ వేస్తే రెగ్యులర్గా సండే స్కూల్కి వచ్చిన పిల్లల జీవితాలు బాగున్నాయి. రెగ్యులర్గా సండే స్కూల్కి వచ్చిన పిల్లలు జీవితాలు బాగున్నాయి. మధ్యలోనే మానిపించేసి పెద్దవాళ్ళు అయిపోయారు, వద్దులేండి ఇంకా వాళ్ళు ఎందుకులేండి వద్దులేండి అనుకుని మానిపించేసిన వాళ్ళ పిల్లలు ఎలాగున్నా ఎక్కడితో ఆగిపోయింది వాళ్ళ growth. I'm sorry for making this statement. రండి మీరు సండే స్కూల్కి. యేసయ్య దేవాలయములో కూర్చుని ఏం చేస్తున్నారు? అక్కడ చెప్పబడుతున్న బోధ వింటూ ప్రశ్నలు వేస్తున్నారు, తెలియంది తెలుసుకుంటా ఉన్నారు. ఇంకోటి ఏం చేస్తారు తెలుసండి? యాభై ఒకటిలో ఆయన వెళ్ళి తల్లిదండ్రులకు లోబడి ఉండెనని ఉంది. ఏం చేశారంటే ఆయన యేసయ్య తల్లిదండ్రులకు మీరేం చేస్తున్నారు? ఎదిరిస్తున్నాడంటే వీడు చెప్తున్నాడు, సత్యంగా చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఎదిరిస్తున్నారా? లోబడుతున్నారు. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని బైబిల్లో ఉంది, సమూయేలు గ్రంథంలో ఇరవై రెండులో పదహారు ఇరవై రెండు. ప్రియులారా, మాట వినాలి, అమ్మ మాట నాన్న మాట వినాలి. తండ్రి తల్లి మాట విననొల్లని వాని కన్నులు ఏం పీకుతాయంట? లోయ కాకులు పీకును. ముప్పై పదిహేడు సామెతల గ్రంథం. లోయ కాకులు పీకేస్తాయంట, అంటే నరకానికి వెళ్తారని అర్థం అక్కడికి. ఈ రోజుల్లో పిల్లలకు అమ్మ మాట లేదు, నాన్న మాట లేదు, చాలా చాలు చెప్తారు వీళ్ళు ఇలాగే మన పని మంద అనుకుంటున్నారు. తెలుగులో మా సామెత ఉంది, పెద్దల మాట సద్ది మూట అంట. పొద్దున్నే చద్దానం తింటే దండిగా ఉంటుంది, సాయంకాలం మధ్యాహ్నం వరకు ఏం తినకపోయినా అలా పడి ఉంటుంది కదా అంటారు కదా.
అంటే అంత విలువైంది. పెద్దల మాటను లెక్క చేయండి. అమ్మ నాన్నల మాట, వారు చెప్పే మాటలకు లోబడాలి. Implicit obedience. SIT అంటే కూర్చుని, స్టాండ్ అంటే నిలబడే అంతటి విధేయత మీకుందా? పిల్లలు లోబడుతున్నారా అమ్మకి నాన్నకి? పెద్దలకు లోబడుతున్నారా? చెప్పలే, చేస్తారులే ఉండ బాబాయ్, నేను చేయలేను. ఇవి మనకి మనం మాట్లాడే మాటలు. యేసయ్య వెళ్ళి ఏం చేస్తున్నారంట? తల్లిదండ్రులకు లోబడి ఉండెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు ఒకటి రెండులో ఒక మాట ఉంటుంది, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, అంటే లోబడాలి. ఆ తర్వాత మీ తల్లిని మీ తండ్రిని సన్మానించండి, అప్పుడు భూమి మీద మీరు ఏమవుతారు? దీర్ఘాయుష్మంతులు అవుతారు. తల్లిదండ్రులకు పిల్లలు లోబడాలి, సన్మానించాలి. సన్మానించడం అంటే ఏంటి? మా అమ్మగారు ఇలాగా, మా నాన్నగారు ఇలాగా, మా అమ్మగారు మా డాడీ గారు ఇలాగా అని అది కాదు సన్మానం అంటే. మా డాడీ గారండి అని చెప్తాం. Oh no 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 that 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 doesn't consider to be సన్మానం. గౌరవించడం కాదు అది. ఎక్కడి నుంచే గౌరవం ఎక్కడి నుంచి రావాలి? అంత మాత్రం కాదు, నిన్ను చూచేవారు చెప్పగలగాలి. అంటే నీ ప్రవర్తనను బట్టి, నీ మాటలను బట్టి, నీ క్రియలను బట్టి, నీ స్నేహములను బట్టి, నీ నిర్ణయాలను బట్టి, నువ్వు ఎంచుకున్న భవిష్యత్తును బట్టి గౌరవం తల్లిదండ్రులకు రావాలి. నువ్వు నోటితో బా డాడీ గారు, మమ్మీ గారు, మా నాన్నగారు, మా అమ్మగారు, అయ్య బాబాయ్ మా మా నాన్నగారు మా అమ్మగారు దేవుళ్ళండి అంటాం. మంచిదే. పితృ మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పే దేశంలో మనం పుట్టాం, మంచిదే, నేనే తప్పు అంటలేదు. కానీ దేవుడంటూ బయట వాళ్ళకి వాళ్ళని దెయ్యాల్లాగా నువ్వు చూపిస్తుంటే నీ ప్రవర్తన బట్టి ఎలా పెంచాడురా, ఎవడు పెంచాడురా, అవి అవి ఏం పెంపకం రేడిది, దీన్ని ఏం పెంపకం అనేలాగా నీ ప్రవర్తన ఉంటే, నీ వ్యవహారం అంటే నీ తల్లిదండ్రులకు నువ్వు సన్మానం తీసుకొచ్చినట్టు కాదు. నీ తల్లిదండ్రులకు నువ్వు గౌరవాన్ని తీసుకురావాలంటే నువ్వు చేసే ప్రతి నిర్ణయం, నువ్వు వేసే ప్రతి అడుగు, నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు చేసే ప్రతి స్నేహం, దాని ఎఫెక్ట్ తల్లిదండ్రుల గౌరవం మీద పడుతుంది. యేసయ్య తల్లిదండ్రులకు లోబట్టం మాత్రమే కాదు, తల్లిదండ్రులను సన్మానించేలాగా వాళ్ళు గౌరవం తీసుకొచ్చేలా పెరిగాడు ఆయన. అయితే తల్లులు తండ్రులు ఏం చేయాలండి? నేను ముగించేస్తాను. సామెతలు మూడు పన్నెండులో బిడ్డలను గద్దించాలనుంది. సామెతలు పదమూడు ఒకటిలో శిక్షించాలనుంది. సామెతలు పన్నెండు ఇరవై నాలుగులో బిడ్డలకు నేర్పించాలనుంది.
ఎఫెసీ ఆరు నాలుగులో ఏమని తెలుసా? వాక్యములో పెంచాలని ఉంది. కొలసి మూడు ఇరవై ఒకటిలో పిల్లలకు కోపము పుట్టించకూడదని ఉంది. విలాపవాక్యాలు రెండు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైలో పిల్లల కొరకు ప్రార్థన చేయాలనుంది. ఆరు. ఏడవది తొమ్మిది పదిహేడు ఇర్మియాలో పిల్లలకు ప్రార్థన నేర్పించాలనుంది. చేస్తారా? ఇది మాత్రమే కాకుండా యేసు ప్రభువారు అంటా ఉన్నారు లూకా ఇరవై మూడు ఇరవై ఎనిమిదిలో, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవద్దు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి. ప్రియులారా, ప్రార్థన చెయ్యాలి మన బిడ్డల కొరకు. బిడ్డల కొరకు ప్రార్థన చెయ్యాలి. చాలామంది భక్తులు బిడ్డల కోసం ప్రార్థన చేసి బిడ్డలను ప్రభు కోసం కనుక్కున్నారు. నువ్వు మామూలుగా కనుక్కోవటం కాదు, ప్రభు కోసం కనాలి పిల్లల్ని. శారీరకంగా కన్నా మంచిదే, స్పిరిచువల్గా కూడా. Can you be a spiritual mother and spiritual father to your child? నీ బిడ్డకు ఆత్మీయ తల్లిగాను ఆత్మీయ తండ్రిగాను ఉన్నావా? వారి కొరకు కన్నీటి ప్రార్థన చేస్తున్నావా? ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా అంటే చాలదాం. కన్నీరు కార్చు. రే మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణం కొరకు కన్నీరు కార్చు. అప్పుడు మీ పిల్లలు రేపటి పౌరులుగా తయారవుతారు, చక్కగా తయారవుతారు. అలాగూ పెంచుదామా? అలాగూ పెంచటానికి దేవుడు సదా మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి మనలను బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.